సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జరిగిన తొలి ఐదు దశల్లో దాదాపు యాభై కోట్ల మంది ఓటు వేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. తొలి ఐదు విడతల్లో పోలైన ఓట్ల సంఖ్యను ఈసీ లోక్సభ నియోజకవర్గాల వారీగా విడుదల చేసింది. మొత్తం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల మంది అర్హులైన ఓటర్లలో యాభై పాయింట్ ఏడు రెండు కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నట్లు తెలిపింది. పోలైన ఓట్ల సంఖ్యను మార్చడం అసాధ్యమని ఈసీ స్పష్టం చేసింది. బూత్ల వారీగా పోలైన ఓట్ల శాతాన్ని వెబ్సైట్లో పెట్టేలా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలంటూ దాఖలైన అభ్యర్థనను సుప్రీంకోర్టు తిరస్కరించిన మరుసటి రోజే ఈసీ తాజా గణాంకాలను వెల్లడించడం గమనార్హం. ఈ విధానాన్ని మరింతగా విస్తరిస్తామని ఈసీ తెలిపింది. పోలింగ్ గణాంకాల వెల్లడిలో ఎలాంటి ఆలస్యం లేదని పేర్కొంది. పోలింగ్ సమాచారం అన్ని వేళలా యాప్లో అందుబాటులో ఉంటుందని ఈసీ తెలిపింది. గణాంకాల వెల్లడిలో ఎలాంటి ఆలస్యం ఉండదని కమిషన్ స్పష్టం చేస్తుందని వెల్లడించింది. ప్రపంచంలోనే అత్యధికంగా భారత్లో మొత్తం ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఓటర్లు ఉన్నారని చెప్పింది. ఎలాంటి తప్పునకు అవకాశం ఇవ్వని బలమైన వ్యవస్థలు ఎన్నికల సంఘంలో ఉన్నాయని, అయినప్పటికీ కొందరు వ్యక్తులు సందేహాలు సృష్టించడమే పనిగా పెట్టుకున్నారని సీఈసీ రాజీవ్ కుమార్ పేర్కొన్నారు.